ఏది ఏమైనా సంధ్యా థియేటర్ ఘటన మాత్రం సాడ్ అయినప్పటికీ సెన్సేషన్. ఆ సెన్సేషన్ కూడా సాదాసీదాగా సెన్సేషన్ అండ్ వైరల్ కాదు, ఏకంగా ఇప్పుడు నేషనల్ పాలిటిక్స్ను కూడా కెలికేసి మరో హాట్ టాపిక్ అయింది. అల్లు అర్జున్ ఏ ముహూర్తంలో సంధ్యా థియేటర్ ప్రీమియర్ షోకి వెళ్ళాడో కానీ అక్కడ నుంచి జరుగుతున్నటువంటి వరుస పరిణామాలు అన్నీ ఏకంగా రాజకీయ పార్టీలను షేక్ చేసే రేంజ్లో ఉన్నాయి. ఆ ఘటనను చాలా తక్కువ అంచనా వేసిన అల్లు అర్జున్ జైలుకు వెళ్ళి రావటం, ఆ తర్వాత తెలంగాణ సర్కార్ ఆగ్రహానికి గురి కావటం వంటివి కూడా కొత్తగా చెప్పుకోవాల్సిన పని లేదు. కాబట్టి మెగా ఫ్యామిలీ కూడా అల్లు అర్జున్ను మరింతగా దూరం పెట్టింది, దూరం చేసుకుందనే చెప్పాలి. ఈ వ్యవహారంలో ఇక లేటెస్ట్గా Pawan Kalyan చేసిన కొన్ని కామెంట్స్ అయితే నేషనల్ పాలిటిక్స్లో సెన్సేషన్గా మారిపోయాయి. ముఖ్యంగా నేషనల్ మీడియా Pawan Kalyan కు ఎక్కువగా, ముఖ్యంగా మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఒక రేంజ్లో వెయిటేజ్ ఇస్తుంది. తాజాగా ఆయన చేసిన కొన్ని కామెంట్స్ తెలుసుకున్నటువంటి నేషనల్ మీడియా కూడా షాక్ అయింది. బీజేపీ నేతలు ఓ రకంగా కంగుతిన్నారు, కాంగ్రెస్ నేతలైతే ఓ రకమైన డైలమాలో పడిపోయారు. సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించినటువంటి Pawan Kalyan కామెంట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై ప్రశంసల వర్షం కురిపించే విధంగానే ఉన్నాయి. తెలంగాణ సర్కార్ సినిమా పరిశ్రమను బాగా చూసుకుంటోంది అంటూ మాట్లాడారు పవన్. బెనిఫిట్ షోల విషయంలో కానీ, టికెట్ ధరలు పెంచే విషయంలో కానీ చాలా వెసులుబాట్లు కల్పించిందని, పోలీసులు కూడా చాలా సహకారం అందిస్తున్నారని Pawan Kalyan కామెంట్ చేశారు. ఈ కామెంట్స్ విన్న చాలా మంది ఒక్కసారిగా కంగుతిన్నారు. జనసేన అధినేతగా Pawan Kalyan ఆ కామెంట్స్ చేసి ఉంటే అంత పెద్దగా పట్టించుకునే వాళ్ళు, ప్రాబ్లం కాకపోయి ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, ఎన్డీఏ సర్కార్లో కీలక నేత, ఏపీ ప్రభుత్వంలో అత్యంత ప్రభావం చూపిస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి Pawan Kalyan చేసిన కామెంట్స్ చూసి ఒక్కసారిగా తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలు పండగ చేసుకుంటుంటే బీజేపీ కార్యకర్తలు అసలు పవన్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారని అనుకుంటున్నారు. ఓవైపున తెలంగాణలో బీజేపీ రేవంత్ రెడ్డిపై పోరాటం చేస్తున్నటువంటి ఈ సమయంలో రేవంత్ పాలన బాగుందంటూ Pawan Kalyan కామెంట్ చేయటం చూసి షాక్ అయ్యారు. అయితే ఇది రేవంత్ రెడ్డిని కొన్నాళ్లుగా సరిగ్గా గమనిస్తున్న వాళ్లకు మాత్రం వింతగా ఏమీ అనిపించలేదు. దీని వెనుక కారణాలు చాలానే ఉన్నాయి. వాస్తవానికి Revanth Reddy కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయినా సరే ఆయనకు కేంద్ర ప్రభుత్వంలో కాస్త వెయిట్ ఉంటుంది. ప్రతిసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు ఏఐసిసి ప్రధాన కార్యాలయానికి, అలాగే సోనియా గాంధీ నివాసానికి మాత్రమే కాకుండా నేరుగా కేంద్ర మంత్రుల ఇళ్లకు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వద్దకు వెళ్తూ ఉంటారు. ఇక రాష్ట్రంలో బీజేపీ నేతలు కూడా రేవంత్ రెడ్డిపై భారత రాష్ట్ర సమితి నేతలు ఆరోపణలు చేస్తే వీళ్ళు ముందుకొచ్చి కౌంటర్లు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. బండి సంజయ్, కిషన్ రెడ్డి, రఘునందన్ రావు వంటి వాళ్ళు పదే పదే రేవంత్ రెడ్డికి పరోక్షంగా మద్దతు ఇస్తున్నట్లుగానే కనిపిస్తూ ఉంటుంది. అటు సెంట్రల్ మినిస్టర్స్, బీజేపీ అగ్రనేతలతో కూడా రేవంత్ రెడ్డికి మంచి సంబంధాలే ఉన్నాయి. అందుకే కేంద్రం కూడా రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయటం లేదనే చెప్పాలి. గత 10 ఏళ్ల నుంచి చూసుకుంటే ఏ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కానీ, ఏ ప్రతిపక్ష పార్టీల ముఖ్యమంత్రి కానీ ఈ స్థాయిలో కంఫర్టబుల్గా లేరు అనేది క్లియర్ కట్గా అర్థమవుతున్నటువంటి విషయం. దక్షిణాది రాష్ట్రాల్లో బలపడాలనుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు బలమైన నేతలకు గాలం వేస్తోంది. అందులో భాగంగానే రేవంత్ రెడ్డిని ఎక్కడా ఇబ్బంది పెట్టకుండా ఆయన దగ్గర చేసుకోవటానికి అధిక ప్రాధాన్యతనిస్తోంది. అందుకే నిధుల విషయంలో కూడా తెలంగాణను ఇబ్బంది పెట్టడం లేదు. ఇవన్నీ గమనిస్తున్నటువంటి వాళ్లకు Pawan Kalyan కామెంట్స్ పెద్దగా ఆశ్చర్యంగా ఏమీ అనిపించవు. అయితే పవన్ రేవంత్ రెడ్డిని పొగట్టం వెనుక చాలా కారణాలే ఉండి ఉండవచ్చు. సినిమా పరిశ్రమను ఆయన ఇబ్బంది పెట్టకుండా చూడాలనేటువంటి ఆలోచన Pawan Kalyan లో ఉందేమో అనే భావన కూడా కలుగుతోంది. ఇక దీన్ని కొంతమంది రేవంత్ రెడ్డిని బీజేపీకి దగ్గర చేయడానికి Pawan Kalyan ప్రయత్నం చేస్తున్నారనేటువంటి కోణంలో కూడా చూస్తున్నారు. ఇక మరికొంతమంది అయితే రాహుల్ గాంధీకి ఖచ్చితంగా ఇది షాక్ అంటూ మాట్లాడుతున్నారు. Pawan Kalyan మైండ్ గేమ్ ఆడుతున్నారని, రేవంత్ రెడ్డిని బీజేపీకి దగ్గర చేసే బాధ్యతలను Pawan Kalyan భుజానికి ఎత్తుకున్నారంటూ ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్పడం మొదలు పెట్టేశారు. అయితే ఈ కామెంట్స్ మాత్రం కేంద్ర మంత్రి బండి సంజయ్కి ఒళ్ళు మండించేలా చేసింది. రేవంత్ రెడ్డిలో అంత గొప్ప పరిపాలన మీకేం కనిపించిందంటూ వెంటనే కౌంటర్ ఇచ్చారు Pawan Kalyan కు. ఇక కాంగ్రెస్ నేతలైతే పండగ చేసుకుంటున్నారు. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి సహా మరికొంతమంది హస్తం నేతలు వెంటనే Pawan Kalyan కామెంట్స్ పై రియాక్ట్ అయిపోయారు. నిజం చెప్పాలంటే రేవంత్ రెడ్డికి తెలుగుదేశంకి మంచి అనుబంధమే ఉంది. తెలంగాణలో తెలుగుదేశం కార్యకర్తలందరూ రేవంత్ రెడ్డికి మద్దతిస్తూ ఉంటారు. ఇక అక్కడ కార్యకర్తలు కూడా Pawan Kalyan కు సపోర్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని రాజకీయ కోణంలో చూడాలా, సినిమా కోణంలో చూడాలా అనేటువంటిది ఎవరికీ అర్థం కానటువంటి పరిస్థితి. ఏది ఎలా ఉన్నా రెండు పడవలపై Revanth Reddy కాలేసి ప్రయాణం చేయటం మాత్రం ఒక సెన్సేషన్.